Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను వెయిట్ లాస్ ఎలా తగ్గాను ఏంటి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. నేను ఫాలో అయిన టిప్స్ ఏంటి, అసలు నేను ఎలా బరువు పెరిగాను ఏంటి అనేసి వీడియోలో చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మ్యారేజ్కి ముందు వచ్చేసి నేను కాలేజీకి వెళ్ళినప్పుడు 40 kgs ఉండేదాన్ని. సో తర్వాత వచ్చేసి అటు మ్యారేజ్ అవ్వడం వల్ల మ్యారేజ్ అయిన 3 monthsకే 65 kgsకి వచ్చేసాను. అసలు అంత బంధువులంతా షాక్ అనమాట. అది ఎట్లా అంటే, ఎందుకు నేను ఎంత బరువు ఎలా పెరిగానంటే, ఇంకా మా కొత్త పిల్ల కూతురు కదా, మ్యారేజ్ అయింది కదా, ఇంకా మెరీన్లు ఇంకా బంధువుల ఇంట్లు అంతా తిరుగుతూ ఉంటాము. అసలు ఇంకైతే అప్పుడైతే ఏ పని చేయము మనమైతే. ఇంకా అయితే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినేసాను. ఇంక ఇంట్లో ఏ పని ముట్టలేదనమాట. సడన్గా అయితే 65 kgs వచ్చేసింది. అమ్మో 65 kgs నేను అని షాక్ అయ్యాను. అసలు చూసిన బంధువులంతా షాక్ అనమాట. అబ్బా ఈ అమ్మాయి ఎంత బొక్కగా ఉండింది, ఎంత లావ్ అయిపోయింది అసలు అయితే అనేసి. ఇంకా నాకా అర్థం కాలేదు, నాకు చాలా భయం వేసింది. 3 months తర్వాత వెయిట్ చెక్ చేస్తే 65 kgs వచ్చింది. సరే మన వెయిట్ లాస్ ఎట్లా ఒకవేళ తగ్గాలి, లేకపోతే కింద ఇంకా ఆంటీలాగా అనిపిస్తాము అనుకున్నాను. సరేలే అనేసి ఇంకా మనకి ఏజా 20 ఏజ్ అయితే కూడా ఒక 35 అలా అనిపిస్తుంది లావుగా ఉంటే అనుకున్నాను. అందుకనేసి, ఎందుకంటే హెల్త్ కూడా ఇష్యూ వస్తుంది కదా ఎక్కువగా లావుగా ఉంటే, ఇంకా కొంచెము అంత సన్నగాను ఉండకూడదు అంత బరువుగాను ఉండకూడదు అనేసి వెయిట్ లాస్ చేద్దామనేసి నేనైతే ప్రయత్నిస్తామనేసి స్టార్ట్ చేశాను. అది ఎట్లా అంటే ఇంటి పనులు స్టార్ట్ చేశాను ఫస్ట్. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అయితే నేనైతే ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ ఏం చేయలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంట్లో పని, ఇంకా పాత్రలు కడగడము, ఇళ్ళు కడగడము, ఇంకా ఇల్లు క్లీన్ చేయడము, వంట చేసుకోవడము, ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ లేదు మా ఇంట్లో, బట్టలు ఉతకడము, ఇలా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక 10 days కంతా మళ్ళీ వెయిట్ చెక్ చేశాను. సడన్గా 1 కిలో తగ్గానమాట. అబ్బా ఇంకా మళ్ళీ ఇంకా తగ్గాలని అనుకున్నా. సరే అనేసి మళ్ళీ స్టార్ట్ చేసా. ఇంకొంచెం ఏంటంటే ఆయిల్ ఫుడ్ అంతా వదిలేసాను, ఓన్లీ ఫ్రూట్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు, బాదము, ఇంకా ఎండు ద్రాక్ష ఇవే తినేదాన్ని. ఇంకా ఊరు పెట్టిన బాదం నైట్లో 2 ఊరు పెట్టేసి మార్నింగ్లో తినేసేదాన్ని. ఇంకా దాంతోపాటు సబ్జా గింజలు ఉంటుంది కదా, బాడీలో హీట్ని తగ్గిస్తుంది సబ్జా గింజలు. అది వాటర్లో వేసేసి నైట్ నానబెట్టేసి మార్నింగ్ వచ్చేసి వాటర్లో తాగేసేదాన్ని. ఇంకా సరే అనేసి డైటింగ్ అంటే నిజంగా నేను ఎక్సర్సైజ్ చేయలేదు, వాకింగ్ చేయలేదండి. నిజంగా ఒక్క మంత్లోనే 1 మంత్లోనే 5 kgs తగ్గాను. నిజంగా 5 kgs తగ్గాను. కానీ వీక్లీ ఒకరోజే నేను చికెన్ తినేదాన్ని. ఆయిల్ ఫుడ్ అనేది డైవర్ట్ చేసేసాను. అస్సలు దాన్ని నేను టచ్ కూడా చేయలేదు. ఇంకైతే నాకైతే కొంచెం అయితే రిలీఫ్ అయిపోయింది. ఓ వెయిట్ లాస్ మనం ఇలా చేయాలి, ఎందుకంటే ఇంకే ఇంట్లో పనులు ఉంటాయి, తర్వాత వచ్చేసి ఇంకా నా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకోవాలి, ఇంకా మార్నింగ్ వాకింగ్ ఈవినింగ్ వాకింగ్ అంటే మా విలేజ్లో కాదు, ఇంకా మన ఇంటి పనులే స్టార్ట్ చేసుకోవాలనుకున్నాను. అందుకనేసి ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను. ఇంకా ఫ్రూట్స్, ఇంకా ఫుడ్ అయితే మామూలుగా తినేదాన్ని, ఆయిల్ ఫుడ్ మాత్రం తగ్గించాను. ఇంకా బేకరీవి, ఇంకా పిజ్జా, ఇంకా ఏదైనా బోండాలు ఇలాంటివి ఆయిల్ ఫుడ్ కదా, దాని అస్సలు నాకైతే గోబీ అంటే చాలా ఇష్టము, ఎక్కువగా గోబీ. ఇంకా తర్వాత వచ్చేసి ఆయిల్ ఫుడ్ ఎక్కువగా గోబీ, మళ్ళీ ఇంకా మిరపకాయ బజ్జీలు, బోండాలు ఇవి తినేదాన్ని నేను. అవన్నీ అవాయిడ్ చేసేస్తాను, నాకేమి వద్దు, ఫస్ట్లో మనం వెయిట్ లాస్ తగ్గాలి, ఏం చేయాలి అనుకున్నాను. తర్వాత అలా నేను చెప్పాను కదా, డ్రై ఫ్రూట్సే తింటూ వచ్చాను. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల అండ్ ఫ్రూట్స్ తినడం వల్ల ఏంటంటే కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది, అండ్ బాడీలో వచ్చేసి మనకి పోషకాహార విటమిన్స్ అనేవి అందిస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్ కానీ యాపిల్, దానిమ్మ, ఇంకా ఈ దానిమ్మ జ్యూస్ తాగొచ్చు, యాపిల్ జ్యూస్ కూడా తాగొచ్చు, ఇంకా అయితే సపోటా జ్యూస్, ఇవన్నీ తాగడం వల్ల మనకైతే విటమిన్స్ అందుతాయి, మన హెల్త్ బాగుంటుంది, అండ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది, కొవ్వును అనేది కరిగిస్తుంది అనమాట. మన పనులు మనం చేసుకోవాలి. అండ్ పాత్రలు కడిగినప్పుడు హ్యాండ్స్ అంతా కూడా చూడ మనం కదిలిస్తూ ఉంటాం కదా, అప్పుడైతే బాగా కదిలిస్తూ ఉంటే అదైతే స్ట్రాంగ్గా ఉండిపోయింది కదా. మ్యారేజ్ అనేది బాగా పనులు చేయకుండా ఇప్పుడైతే బాగా అసలు ఎక్సర్సైజ్, అదే ఎక్సర్సైజ్ అండి. ఏంటంటే మన బట్టలు ఉతకడము, పాత్రలు కడగడము, ఇంకైతే ఇంటి పనులు చేసుకోవడము ఒక ఎక్సర్సైజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంటికి బయట ఇంట్లో ఎక్కడ కూర్చుంటే అక్కడ ఫోన్ ఎత్తుకో నొక్కో ఉంటాం, ఓ డైట్స్, ఓ యూట్యూబ్ చూద్దాం, డైట్స్ ఫాలో అవుదాం, వెయిట్ లాస్ తగ్గిద్దాం అని చూస్తూ ఉంటారు. కానీ అదే మీరు ఇంటికి బయట ఒక 10 టైమ్స్ తిరగండి చాలు. ఒక 10 టైమ్స్ మీరు ఫోన్లో ఎన్ని కిలోమీటర్లు పోతున్నారు అనేసి అదే వాకింగ్ అనమాట. ఇంకా ఎవరితో మీ ఫ్రెండ్స్తో ఎవరితో ఫోన్ మాట్లాడినప్పుడు కూడా కానీ డైటింగ్ నడుస్తూ ఉండండి. నడుస్తూ ఉండడం వల్ల కొవ్వు అనేది కరిగిస్తుంది రోజుకి మినిమం. అండ్ వచ్చేసి ఫుడ్ అయితే అన్నీ తీసుకోండి, కానీ ఆయిల్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయండి. నేనైతే ఇలా చేసి ఇప్పుడైతే 40 kgs ఉన్నాను.
65 kgs నా మ్యారేజ్కి ముందు వచ్చేసి 40 kgs ఉంటే మ్యారేజ్ అయినాక 65 kgs అయిపోయాను 3 మంత్స్కి. ఇప్పుడు ప్రజెంట్ అయితే 40 kgs ఉన్నాను. మీకు ఏమన్నా తినాలనిపిస్తే ఫ్రూట్స్ తినండి, లేకపోతే మీరు జ్యూస్ చేసుకుని తాగినా ఓకే. తర్వాత డ్రై ఫ్రూట్స్ తినండి, చాలా మన హెయిర్స్ కూడా ఎంట్రుకలు కూడా చాలా మంచిది. అండ్ వచ్చేసి మనం హెల్త్కి చాలా మంచిది. ఏం హెల్త్ ఇష్యూస్ ఏమీ రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. అండ్ వచ్చేసి వెయిట్ లాస్ కూడా తగ్గించుకోవచ్చు, ఇంకా కొవ్వునైతే కరిగించుకోవచ్చు. నా సలహా అనమాట. కంపల్సరీ మీరు ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీగా ఒక 3-4 మంత్స్లో అయితే 10 to 20 kgs అయితే కంపల్సరీగా తగ్గుతారు. సో నేనైతే డైట్ అయితే ఫాలో అయ్యాను. వీక్లీ ఒకరోజు వచ్చేసి చికెన్ పెట్టుకోండి, సండే అట్లా ఒక కాస్త ఆయిల్ తగ్గిస్తూ. ఇంకా తర్వాత చపాతీ కూడా నైట్ నైట్ ఒక 2-3 చపాతీలు తినండి. ఒక చపాతీనే కదా అనేసి ఒక చపాతీ తీసుకున్నాం అనుకో, ఇంకా హెల్త్ ఇష్యూ వచ్చేస్తుంది. ఫుడ్ తీసుకోవాలి, ఫుడ్లో వచ్చేసి ఆయిల్ ఫుడ్ని డైవర్ట్ చేయాలి, ఆయిల్ ఫుడ్ అనేది ముట్టొద్దండి. అండ్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, బాదం, పిస్తా. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ రాగి జావా చెప్పేది మర్చిపోయినా, రాగి జావా అండి. రాగి జావా చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా రాగి జావా వల్ల, రాగి జావా వచ్చి హెల్త్ చాలా విటమిన్స్ అందిస్తుంది. అండ్ వచ్చేసి కొవ్వును కూడా, బాడీలో ఉండే కొవ్వును కూడా తగ్గిస్తుంది అన్నమాట, తగ్గిస్తుంది. సో ఈ డైట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఈ డైట్ అయితే ఫాలో అయ్యాను. ఇంకా నేను ఎలా ఫ్రూట్స్ తిన్నాను అండ్ ఎలా నేను డైటింగ్లో వచ్చేసి ఏమేమి నేను యూజ్ చేశాను అండ్ వెయిట్ లాస్ ఎలా తగ్గాను అనేసి వీడియో చెప్పాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను ఏమేమి ఫుడ్స్ తీసుకున్నాను, మార్నింగ్ నుంచి ఏం వర్క్ చేసేదాన్ని, ఇంకా ఇంట్లో పనులు ఏం స్టార్ట్ చేశాను, ఇంకా ఎన్ని గంటలకు లేసేదాన్ని అన్నీ కూడా నేను వీడియోలో చెప్తానండి. అండ్ వచ్చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీగా ఇంటి పనులు చేయండి. నేను చెప్తున్నాను చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక సిస్టర్గా ఒక అక్కగా అయితే మీరు ఇంటి పనులు చేసుకోండి. మీకు ఒకవేళ వర్క్ లేదు, ఆఫీస్లో వర్క్ ఉంటుంది, ఇంకా జాబ్ చేయాలి, టైర్డ్ అయిపోతాం, నిద్రపోవాలంటే అప్పుడు వచ్చి ఆయిల్ ఫుడ్ తగ్గించండి. మేము కంపల్సరీగా ఆయిల్ ఫుడ్ తినాలి అనిపిస్తే సండే రోజు మాత్రము ఒక వీక్లీలో ఒక రోజు అంటే ఒక కాస్త అయితే మీరు ఫ్రై చేయండి. కంపల్సరీగా మీరైతే వెయిట్ లాస్ అనేది తగ్గుతారు, 100కి 100% నేను ఇస్తున్నాను. ఇంటి పనులు చేస్తూ ఆయిల్ ఫుడ్ తగ్గిస్తూ డ్రై ఫ్రూట్స్ తినండి, ఇంకైతే ఫ్రూట్స్ తినండి. ఇంకేమేమి తినాలి, ఇంకా కొన్ని తింటే ఇంకా కొంచెం వెయిట్ లాస్ తగ్గుతారండి. అవి ఏమేమి ఇంకా ఆకుకూరలు కూడా తినొచ్చు. ఆకుకూరలు ఏంటి, ఏమేమి తింటే ఎట్లా ఏంటి అనేసి వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. మన ఛానల్ వచ్చేసి నెక్స్ట్ వీడియో వచ్చి వెయిట్ లాస్ నుంచి నేనైతే ఎలా వెయిట్ లాస్ ఇంకా ఇంకా తొందరగా వెయిట్ లాస్ ఎలా తగ్గాలి ఏంటి అనేసి కూడా చెప్తాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ వల్ల మరికొంతమందికి అయితే షేర్ అవుతుంది. Bye friends.